ఈ రోజు మనము credit cards గురించి తెలుసుకుందాము. credit cards గురించి ప్రతి ఒక్కరికి ఎలాంటి డౌట్స్ ఉంటాయి, ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లారిఫై చేద్దాము. ఎందుకంటే చాలామంది కూడా credit cards మంచి మంచి ఆఫర్స్ చూసి, రివార్డ్ పాయింట్స్ చూసి, ట్రావెలింగ్లో కూడా వాళ్ళకు చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తున్నాయి అనమాట. కొంతమంది అయితే credit card తీసుకుని ఫ్రీ ఏదైతే వాళ్ళకు లౌంజ్ యాక్సెస్ ఉంటుందో ఎయిర్పోర్ట్లో, ఆ ఎయిర్పోర్ట్లో వెళ్ళేసి వెళ్ళేసి ఫ్రీ ఫుడ్ అనేది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చాలామంది ఇలాంటి పనికిరాని రివార్డ్స్ కోసం, బెనిఫిట్స్ కోసం credit card తీసుకొని అందులో వాళ్ళకి తెలియకుండానే ఆ డెట్ సర్కిల్లో వాళ్ళకి అందులో చిక్కుకుపోతారనమాట. సో అది ఎందుకు అవుతుంది, దాని గురించి డిస్కస్ చేద్దాము. ఇవాళ మనతో దేవాంశ్ ఉన్నాడు. ఆ దేవాంశ్తో మనం మాట్లాడి తెలుసుకుందాము. ఎవరైతే కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఫ్రెషర్స్గా ఇప్పుడిప్పుడే జాబ్ స్టార్ట్ అయింది, కాలేజ్ స్టూడెంట్స్ వచ్చేసి వాళ్ళ పేరెంట్స్ credit card యూజ్ చేయడం కావచ్చు, లేదా లేకపోతే ఇప్పుడు ఫ్రెషర్గా జాయిన్ అయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత మంచి ప్యాకేజ్ ఉంది కాబట్టి minimum fifteen twenty thousand salary అయితే ఎవరికైనా వస్తుంది. సో వాళ్ళకు కూడా చాలా బ్యాంక్స్ credit cards ఇస్తున్నాయి అనమాట. credit card తీసుకొని ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, దాని గురించి వాళ్ళు డిస్కస్ చేద్దాము. సో దేవాంశ్, ఇప్పుడు నీకు ఎన్ని credit cards ఉన్నాయి?
నాకు ప్రస్తుతానికైతే రెండు credit cards ఉన్నాయి. అదే వాడుతున్నాను.
ఓకే ఓకే సో ఇప్పుడు ఎవ్రీ మంత్ అంటే ఎంత వాడతావు, మరి దానికి తిరిగి ఎంత కట్టాలి?
నాది ఇప్పుడు దాకా రెండు కలిపి వాడింది ఒక ఒక credit card మీద ఫార్టీ థౌసండ్ అయితే ఉంది.
సరే, ఆ ఫార్టీ థౌజండ్ నువ్వు వాడేసావు కరెక్టే, మరి దానికి తిరిగి మొత్తం కట్టేసావు ఫార్టీ థౌజండ్?
హ్మ్. లేదు. ఆహ్, నెల నెల మినిమమ్ డ్యూ ఉంటది కదా! అదే కడుతున్నాను. ఇప్పుడు రీసెంట్‌గా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాను.
ఎంత కట్టావు?
అదే ఉండే.
సో చాలామంది చేస్తున్న తప్పు ఇది అనమాట. ఏంటంటే ఫార్టీ థౌజండ్ ఉన్న మీరు వాడింది ఫార్టీ థౌజండ్, మళ్ళీ దానికి తిరిగి కడుతుంది two thousand five hundred rupees. అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇలా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నేను ఇలా ఒక one year one and half year అలా కట్టేస్తే ఫార్టీ థౌసండ్ మొత్తం పూర్తిగా కట్టేస్తాను కదా అనుకుంటారు. కానీ అలా జరగదు రియాలిటీలో. ఎందుకు అంటే ఫార్టీ థౌజండ్ అనేది మీరు వాడిన అమౌంట్, మినిమం డ్యూ ఏదైతే మనకు మన యాప్లో క్రెడిట్ కార్డుది చూపిస్తుందో అది మనకు ఈఎంఐ కాదు. మీరు లోన్ తీసుకున్న దానికి ఈఎంఐ కట్టేది వేరే లెక్క ఉంటుంది, ఇక్కడ credit card వాడి దానికి మినిమం డ్యూ ఏదైతే కడుతుందో దానికి వేరే లెక్క ఉంటుంది. ఏంటంటే two thousand five hundred rupees వచ్చేసి ఓన్లీ ఇంట్రెస్ట్ మాత్రమే. అండ్ క్రెడిట్ కార్డ్స్లో హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. ఎంత ఉంటుంది అంటే up to forty eight percent అనమాట. దగ్గర దగ్గర కొన్ని కొన్నిసార్లు దగ్గర every month three four percent కూడా మీరు credit card కట్టాల్సి వస్తుంది. ఇలా నువ్వు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎన్ని మంత్స్ కట్టుకున్నా కానీ నీకు ఆ ఫార్టీ థౌజండ్ అమౌంట్లో నుంచి ఏది డిడక్ట్ కాదు. నువ్వు తర్వాత మళ్ళీ ఆ ఫార్టీ థౌసండ్ టోటల్గా కట్టాల్సిందే. అంటే two thousand five hundred only interest మాత్రమే.
okay.
ఇది చాలా పెద్ద బ్యాక్డ్రాప్ అనమాట credit card యూస్ చేసే వాళ్ళకు. అందుకని చెప్పి మీరు తెలియకుండా ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు. నేను కట్టేశాను ఇంతవరకు, నేను ఫైవ్ మంత్స్ ఒక టెన్ థౌసండ్ కట్టాను అనుకోండి, మరి అప్పుడు నేను కట్టాల్సింది ఓన్లీ థర్టీ థౌసండ్ కదా అనుకుంటారు. కానీ అలా ఉండదు అనమాట. అప్పుడు నువ్వు మళ్ళీ ఇంకా ఫార్టీ థౌసండ్ కట్టాల్సిందే.
ఆ!
అమ్మో! అయితే
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా క్వశ్చన్ ఒకటి, నువ్వు credit card ఎందుకు తీసుకున్నావు?
ఇక డైలీ కాల్ చేస్తున్నారు. credit card ఆఫర్స్ ఉన్నాయి. మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. అన్నీ విన్నాను. ఏదో ఒకటి నచ్చింది తీసుకున్నాను. ఇప్పుడు బెనిఫిట్స్ ఉంటే ఎవరైనా తీసుకుంటారు కదా!
సో చాలామంది చేసే తప్పులు ఇదే అనమాట. ప్రతి ఒక్కరికి డేలో మినిమం ఒక్క కాల్ అయినా వస్తుంది, credit card ఆఫర్ ఉంది తీసుకోండి అని తీసుకుంటారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే credit card తీసుకున్న తర్వాత దానికి ఎలా వాడాలి, దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అవన్నీ తెలియకుండానే దాన్ని తీసుకుంటారు, దాన్ని వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు వాడేస్తారు. తర్వాత ఎప్పుడైతే తిరిగి కట్టలేకపోతారో అప్పుడు వాళ్ళ credit స్కోర్ కూడా ఇంపాక్ట్ అవుతుంది. ఇప్పుడు credit స్కోర్ వచ్చేసి చాలామంది సిబిల్ స్కోర్ కూడా అంటారు. ఆ స్కోర్ చాలా ఇంపార్టెంట్ ఒకరి లైఫ్లో. స్పెషల్లీ ఏంటంటే మీరు ఫ్రెషర్గా ఇప్పుడిప్పుడే మీ కెరియర్ని మీ అర్నింగ్ అనేది స్టార్ట్ చేశారనుకోండి, ఇలాంటి టైంలో ఏంటంటే స్టార్ట్ చేసిన తర్వాతనే మీ సిబిల్ స్కోర్కి credit స్కోర్కి ఏదైనా రెడ్ రిమార్క్ వచ్చింది మీ credit రిపోర్ట్లో అంటే ఫ్యూచర్లో మీరు హోమ్ లోన్ తీసుకోవాలి, కార్ లోన్ తీసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, పర్సనల్ లోన్స్ చాలా ఉంటాయి, మీకు చాలా అవసరం పడుతుంది. అలాంటి టైంలో ఆ మీకు credit స్కోర్లో ఒక్క credit రిపోర్ట్లో ఒక్క రిమార్క్ ఉండడం వల్ల ఆ లోన్స్ రావన్నమాట. సో జీవితాంతం ఇప్పుడు చేసిన ఒక చిన్న తప్పుకి మీరు చేసి ఒక తప్పు మీరు ఇప్పుడు చేస్తే దానికి జీవితాంతం మీరు దానికి దాని వెనకాల తిరుగుతూనే ఉండాలి ప్రతి ఆఫీస్ వెనకాల. అప్పుడు ఏదో ఇలా అయిపోయింది, నేను ఈసారి ఇలా చేయను, ప్రతి ఒక్కరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, చాలా ఈమెయిల్స్ రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ క్రిఫ్ రిపోర్ట్లో రెడ్ రిమార్క్ ఉంటే క్రిఫ్ వాళ్ళకి ఈమెయిల్స్ రాయాలి, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి ఇలాంటి తప్పు చేయకండి. అంతేకాకుండా ఇలాంటి credit cards తీసుకుంటే ఫస్ట్ దాన్ని ఎలా వాడాలి నేర్చుకోండి అనమాట.
సో, ఇప్పుడు నేను కట్టిన టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉట్టి ఇంట్రెస్ట్‌కే పోయిందా?
ఉట్టి ఇంట్రెస్ట్కే పోయింది.
వామ్మో! ఇదెవరు
ఫార్టీ థౌసండ్లో ఏం డిడక్ట్ కాదు. అంటే నేను టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కడితే నేను ఇప్పుడు కట్టాల్సింది ఆ forty thousand minus two thousand five hundred is equals to ఇంత కట్టాలి అట్లా ఉండదు. ఓన్లీ ఇంట్రెస్ట్కే పోయింది. ఇప్పుడు కూడా నువ్వు కట్టాల్సింది ఫార్టీ థౌసండ్ అనమాట.
ఓకే. అయితే మినిమమ్ అమౌంట్ అయితే అదే చూపించింది. అందుకే అదే కట్టాను.
అయినా చూపిస్తాడు, ఎందుకంటే credit కార్డ్కి లాభం ఉన్నదే అది కదా. మీకు ఫ్రీగా credit card ఇచ్చి మీరు వాడి టైంకి కట్టేస్తే బ్యాంక్కి ఎటువంటి ఇన్కమ్ లేదు. మీరు మీ పేమెంట్స్ని మిస్ చేసి మినిమం అమౌంట్ డ్యూ కడితే ఇలాంటి టైంలోనే బ్యాంక్కి డబల్ వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ రిటర్న్స్ వస్తాయన్నమాట. అందుకని చెప్పే మేము credit card ఇచ్చేది.
సార్ మీకింత credit card నాలెడ్జ్ ఉంది. నాకు ఇంకొక చిన్న క్వెషన్ ఉంది మీకోసము.
చెప్పు.
నేను ఒక credit card వాడాను. వాళ్ళు forty five days credit period అన్నారు. వాడిన ఒక టూ, త్రీ డేస్ తర్వాత అందరు కాల్ చేసి మీరు ఇమ్మీడియేట్‌గా కట్టేయాలి, ఇమ్మీడియేట్‌గా కట్టేయాలి అని అన్నారు. కానీ forty five days credit period ఉండే కదా!
సో ఇది ఇంకొక పెద్ద మిస్టేక్ అనమాట మీరు అందరు చేసేది. అదేంటంటే credit card తీసుకున్నప్పుడు మీ ఇంటికి కొరియర్ వస్తుంది ఒక ఎన్వలప్లో. ఆ ఎన్వలప్లో ఒక పేపర్ ఉంటుంది, అది మీరు చూస్తే అందులో మీకు ఒక డేట్ ఉంటుంది. ఆ డేట్ని స్టేట్మెంట్ డేట్ అంటారు. స్టేట్మెంట్ డేట్ అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా నా స్టేట్మెంట్ డేట్ వచ్చేసి ఎవ్రీ మంత్ ఫిఫ్త్కి అనుకుందాము. సో ఫిఫ్త్కి నా స్టేట్మెంట్ డేట్ ఉంది అంటే, ఒకవేళ నేను next day sixth of every month నేను ఒకవేళ credit card వాడుతున్నాను అంటే ఎవ్ నెక్స్ట్ మంత్ ఫిఫ్త్‌కి మళ్ళీ నాకు ఆ స్ credit card generate statement generate అవుతుంది. ఆ జనరేట్ అయిన మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వరకు నేను ఎప్పుడైనా కట్టుకోవచ్చు credit card అమౌంట్. చాలామంది తెలియక ఏం చేస్తారంటే bank వాళ్ళు మీకు చెప్తారు forty five days credit credit free period ఉంటుంది అని. అది నిజమే, నిజంగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఏ డేట్‌కి వాడాలి అది ఇంపార్టెంట్.
Okay.
అర్థమైందా? ఇప్పుడు ఆహ్, నీకు sixth fifth of ఆహ్, every month నీకు స్టేట్మెంట్ జనరేట్ అవుతుంది. ఈ మంత్ నువ్వు ఏమి వాడలేదు. నెక్స్ట్ మంత్ ఫోర్త్‌కి వాడవు credit card. నెక్స్ట్ మంత్ ఫోర్త్‌కి వాడినా గానీ నెక్స్ట్ డే ఫిఫ్త్.
Okay.
ఫిఫ్త్‌కి statement generate అవుతది. దాని తర్వాత నువ్వు కట్టాల్సిందే డబ్బులు.
సో, స్టేట్మెంట్ డేట్ చూసి ఓకే.
స్టేట్మెంట్ డేట్ గుర్తుపెట్టుకోవాలి. ఆ స్టేట్మెంట్ డేట్ గుర్తుపెట్టుకుంటే దాని ప్రకారంగా నీ ఖర్చులని నువ్వు ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు నీకు ఈ ఫార్టీ ఫైవ్ డేస్ అనేది ఉంటది. లేదు నువ్వు మధ్యలో వాడితే ఎప్పుడు వాడితే దాని తర్వాత ఎన్ని రోజులు ఉంటాయి అన్ని రోజులు ఉంటాయి నీకు credit ఫ్రీ పీరియడ్.
ఇప్పుడు ఈ స్టేట్మెంట్ డేట్‌ని నేను చేంజ్ చేపియొచ్చా?
చేంజ్ చేపియలేవు.
చేంజ్ చేపియలేనా?
అది ఒక్కసారి నీకు వచ్చింది bank వాళ్ళు నీకు అడుగుతారు అప్పుడు.
హ్మ్.
మీకు జనరల్‌గా ఏ డేట్ కావాలి? కొంతమంది అడుగుతారు, కొంతమంది అడగరు. అడిగినప్పుడు నీకు ఏదైనా స్పెసిఫిక్ డేట్ ఉంటే ఆ డేట్ నువ్వు వాళ్ళకి చెప్పుకోవాలి చెప్పుకోవాలి. ఒకవేళ నీకు ఎలాంటి డేట్ లేదు అంటే ఫిక్స్డ్‌గా వచ్చేసి జనరల్‌గా ఫిఫ్త్ లేదా టెన్త్ ఇలా డేట్స్ ఉంటాయన్నమాట bank దగ్గర.
ఓకే.
జనరల్‌గా మోస్ట్‌లీ ఉండేది ఫిఫ్త్ అలా ఉంటదన్నమాట. కొన్ని కొన్ని క్రెడిట్ కార్డ్స్‌కి మంత్ ఎండ్‌లో కూడా ఉంటాయి. Twenty seven, twenty nine, thirty ఇలా కూడా ఉంటాయి. సో అది చూసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. అప్పుడు నీకు ఆ ఉన్న credit ఫ్రీ పీరియడ్‌కి ఉన్న కరెక్ట్ లాభం అనేది నువ్వు అక్కడ తీసుకోవచ్చు.
ఓకే.
సో credit card గురించి నీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటాను.
ఇప్పుడైతే అర్థమైంది. ఇప్పుడు ప్రతిసారి స్టేట్మెంట్ డేట్ చూసుకోవాలి. ఇంకా.
మినిమమ్ అమౌంట్ డ్యూ కట్టకండి ప్లీజ్. ఎందుకంటే ఒకవేళ మీరు నిజంగానే మినిమమ్ అమౌంట్ కడుతున్నారు అంటే లైఫ్ లాంగ్ అసలు దాంట్లోనే మీరు చిక్కుకొని ఉంటారు. దాని తర్వాత మీరు ఇంకా ప్రిన్సిపల్ అమౌంట్ ఏదైతే వాడతారో అది మీరు తప్పకుండా తిరిగి బ్యాంక్‌కి కట్టాలి. కట్టకపోతే మళ్ళీ వాళ్ళు మీ ఇంటికి రావడము ఇలాంటివి చాలా జరుగుతాయి అనమాట. అందుకని చెప్పి first of all credit card తీసుకున్నప్పుడు దాని రూల్స్ తెలుసుకోండి, దాని డేట్స్ అన్నీ కూడా ప్రాపర్‌గా తెలుసుకోండి. మీ ఖర్చులని ప్లాన్ చేసుకోండి. మినిమమ్ అమౌంట్ కట్టకండి. ఎంత అయితే మీరు తిరిగి ఫుల్ అమౌంట్‌లో కట్టగలుగుతారో అంతే అమౌంట్‌ని మీరు అక్కడ యూజ్ చేయండి. అంతకంటే ఎక్కువ యూజ్ చేయకండి. ఫార్టీ థౌసండ్ లిమిట్ ఉంటే మొత్తం ఫార్టీ థౌసండ్ వాడాలి అని ఎలాంటి రూల్ లేదు. ఫార్టీ థౌసండ్ లిమిట్ ఉంటే మీరు ఓన్లీ అందులో ఫైవ్ థౌసండ్, టెన్ థౌసండ్ కూడా వాడి నెక్స్ట్ మంత్ అలా కడుతూ ఉంటే ఏంటంటే మీ సిబిల్ స్కోర్ పెరుగుతూ ఉంటుంది. మీకు లోన్స్ కావాల్సినప్పుడు బ్యాంక్స్ మిమ్మల్ని నమ్మి ఈజీగా లోన్స్ ఇస్తాయి అన్నమాట. సో ఖచ్చితంగా ఈ రూల్స్ అన్ని మీరు ఫాలో చేయండి. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ మీకు ఒకవేళ కావాలి అంటే కింద కామెంట్ చేసి ఆ టాపిక్స్ తెలియజేయండి. తప్పకుండా దాని మీద కూడా రీసెర్చ్ చేసి మనము దాని మీద ఎపిసోడ్ చేద్దాము. అంతేకాకుండా ఒకవేళ ఇంతవరకు మీరు మన hit TV money subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.